ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి దయ వలన అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబాగారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియోలో కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే ఈ క్షణం మీకు ఏదైనా మనసుకు బాధగా ఉన్నా, కలతగా ఉన్నా, నలతగా ఉన్నా ఒక్కసారి బాబాగారికి మీ మనసులో ఉన్న బాధ ఏంటో ఆయన పాదాల వద్ద ఉంచండి. ఈ వీడియో పూర్తి అయ్యే లోపు వీడియోలో ఎక్కడో ఒక చోట మీకు పరిష్కారం అన్నది తప్పకుండా చూపిస్తారు. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా కష్టంలో ఉన్నారు అనే భావన మీకు వస్తే అలాంటి వాళ్ళు ముగ్గురికి ఈ వీడియో షేర్ చేశారంటే ఆ పుణ్యం అన్నది బాబాగారు మీకు తప్పకుండా ఇస్తారు. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ, అలసిపోయిన నీ మనసుకు ఊరట కలిగించే తీపి వార్త తీసుకొచ్చానమ్మా. ఆలోచనలతో, కష్టాలతో, నష్టాలతో, కన్నీళ్లతో ఆలోచించి ఆలోచించి అలసిపోయింది కదా నీ మనసు. నీ అలసిన మనసుకు ఒక అతి పెద్ద ఊరట ఈరోజు తీసుకొచ్చాను బిడ్డ. తప్పకుండా ప్రతి అక్షరం ప్రతి మాట వినమ్మా అంటూ ఈరోజు బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటో పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. అక్కడ భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు, ఏదో తగువులు, కొట్లాటలు, అరుపులు, పెడబొబ్బులే ఉంటాయి. ఇక ఆ పిల్లలు, వాళ్ళ పిల్లలైతే ఎంత నలిగిపోతున్నారు అంటే, అమ్మా నాన్న ప్రతిరోజు ఇలా కొట్టుకోవటం ఏంటి, మా ఇంట్లో అసలు మనశ్శాంతి అన్నది ఉంటుందా లేదా అనే ఆలోచనలు నిండిపోయి ఆ పిల్లల మనసుల్లో పూర్తిగా చదవటం మానేశారు, తినటం మానేశారు, ఎవరితో మాట్లాడేవాళ్ళు కాదు, నవ్వేవాళ్ళు కాదు. నిజానికి చెప్పాలంటే ఒక వాళ్ళ ఫ్యామిలీ ఒక అస్తవ్యస్తంగా తయారైపోయిందండి. ఇక ఆఖరికి నేనే చెప్పాను ఆమెకు, ఇలా మనకు తెలిసినటువంటి గురూజీనే ఉన్నారు, ఒక్కసారి నా మాట మీద నమ్మకంతో కన్సల్ట్ అయ్యి చూడండి, మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మొత్తం తీరిపోతాయి. మీ ఇద్దరి వల్ల పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారో ఒకసారి వాళ్ళ గురించి ఆలోచించారా అంటూ నేను చెప్పాక ఆమె ఒకసారి నమ్మకంతో గురూజీని కన్సల్ట్ అయ్యారండి. కాల్ చేశారు. ఆయన పూజల ద్వారానే పరిహారం అయితే అందించారండి వాళ్ళకి. ఆయన పూజలు స్టార్ట్ చేసిన ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే మంచి రిజల్ట్ అయితే వారికి కనిపించింది. ఆమె చాలా హ్యాపీగా thanks అండి, మీకు చాలా మేలు చేశారు అంటూ చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి చేస్తారు. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, అంటే స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలు కూడా సాల్వ్ చేసి ఇస్తారండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, రిజల్ట్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ షూర్గా ఉంటుంది. బిడ్డా, ఎన్ని రోజులు నువ్వు బాధపడింది, ఏడ్చింది, నలిగిపోయింది చాలమ్మా. ఇక నీ జీవితంలో బాధపడే సమయం ముగిసిపోయింది. ఇక అన్నీ ఆనందపడే సమయాలే, అమృత గడియలే మొదలయ్యాయి. ఇక మీదట నీ జీవితం అంతా రంగురంగులమయమవుతుంది. ఒక హరివిల్లులా విరపూస్తుందమ్మా నీ జీవితం. నా మాట మీద, నీ సాయి తండ్రి మాట మీద నమ్మకం ఉంది కదా తల్లి? ఉంటే జాగ్రత్తగా నా మాటలో వినమ్మా. నీకు ఏం ఓదార్పు నేను తీసుకొచ్చానో నీకు అర్థమవుతుంది. అన్ని అనుభవాలు నేర్పేది కూడా జీవితమే కదా బిడ్డా. ఇవ్వడంలో ఉన్న ఆనందానికి అలవాటు పడ్డ వాళ్ళకి తిరిగి పొందాలనే ఆశ ఉండదు. పొందిన దాని మీద ధ్యాస ఉండదు. మగవాడి ధైర్యం నాలుక మీద ఉంటుంది, ఆడవారి ధైర్యం గుండెల్లో ఉంటుందమ్మా. నువ్వు దేనికోసం అయితే భగవంతుని ప్రార్థిస్తావో నీకు ఫలితం తర్వాత ఆ భగవంతుణ్ణి అస్సలు మర్చిపోకు బిడ్డా. నువ్వు చేస్తున్న తప్పు అదే. భగవద్గీతలో స్పష్టంగా అలాగనే ఉంది. నిరాశ చెందవద్దు. బలహీనం నీ పరిస్థితుల్ని మాత్రమే నువ్వు కాదు. గర్వంతో ఉండవద్దు. దేవుడు ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండొద్దు. స్నేహితులను కోల్పోతావు. కోపంతో ఉండొద్దు. నిన్ను నువ్వు కోల్పోతావు. ద్రోహుల దగ్గర కోపం ఉండదు. అలాగే కోపం ఎక్కువగా ఉన్నవారు ఎవరికి ద్రోహం చెయ్యరని గుర్తుంచుకో. కోపం ఒక బలహీనత మాత్రమే. పిల్లనిచ్చేటప్పుడు ఉన్నోడా లేనోడా అని కాదు, మనసున్నోడా అలవాట్లు లేనివాడా అని మాత్రమే చూడాలి. ఎందుకంటే సంపాదిస్తే డబ్బు మాత్రమే వస్తుందమ్మా, కానీ సంస్కారం కాదుగా. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు కూడా త్వరలోనే వెతుక్కుంటూ వస్తాయి బిడ్డ. ఎప్పుడైతే అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకోవాలి. ఎక్కడైతే నిన్ను తక్కువగా అంచనా వేశారో అక్కడే నువ్వు గెలిచి చూపించు. నిన్ను చూసి హేళన చేసిన వారు నేడు నిన్ను చూసి జేజేలు పలుకుతారు. విజయాన్ని సాధించేవారు రెండు లక్షణాలు కలిగి ఉండాలి బిడ్డ. ఒకటి నిశ్శబ్దం, రెండో చిరునవ్వు.
ఒక బంధం దొరకాలి అంటే రుణం ఉండాలి. ఒక బంధాన్ని కలుపుకోవాలి అంటే గుణం ఉండాలి బిడ్డ. ఇప్పటి కాలంలో ఒక మనిషి మరో మనిషితో మాట్లాడటానికి రెండే కారణాలు: అవసరం, టైంపాస్. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారవుతుంది కదా. అలాగే మనస్సుతో పాటు పరిష్కారం ఖచ్చితంగా ఉండి తీరుతుందమ్మా. దానిని నువ్వు కనుక్కోవటమే ఆలస్యం. సంసారంలో సర్దుకుపోయే మనసు భార్యాభర్తల ఇద్దరికీ ఉండాలి బిడ్డ. ఒకరు మాత్రమే ప్రతి దానికి సర్దుకుపోతే ఇంకొకరు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. నువ్వు దాచుకున్న కోట్ల డబ్బు కంటే నీకోసం అమ్మ దాచుకున్న ఆకలి విలువ చాలా ఎక్కువ తెలుసా? రహస్యానికి మంచి స్నేహితుడు అంటూ ఎవరూ ఉండరమ్మా. అది నోటి నుంచి బయటపడిన మరుక్షణం దానికి ఊరంతా స్నేహితులే. పూజలు వ్రతాలు చేస్తే దేవుడు వరాలు ఇస్తాడో లేదో పక్కన పెడితే, నువ్వు ఏం చెయ్యకుండానే దేవుడు నీకు ఇచ్చిన వరం ఏంటో తెలుసా బిడ్డా? నీ జీవితం. దాన్ని బాధ్యతగా పూర్తి చెయ్యి. ఓపిక చాలా విలువైనదమ్మా. అది ఎంత ఎక్కువగా ఉంటే జీవితంలో అంత ఎక్కువగా నేర్చుకుంటావు. జీవితంలో ఎందుకు ఓడిపోతున్నామని తెలిస్తేనే ఎలా గెలవాలో అర్థమవుతుంది కదా. ఈరోజు చెయ్యవలసింది రేపు చేద్దామని వాయిదా వేయటం పెద్ద పొరపాటు బిడ్డ. ఎదుటివాడి స్థాయిని బట్టి మాట్లాడేవారికన్నా ఈ స్థాయిలో ఉన్న ఒకేలా మాట్లాడేవారు గొప్పవారు కదా. ఇతరుల చెడు గుణాలను గురించి చర్చిస్తూ నీ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకు బిడ్డా. అది నీకు ఏమాత్రం ఉపయోగపడదు. వెతికితేనో ఎదురు చూస్తేనో దొరకదో సంతోషం. నువ్వే ప్రతి క్షణాన్ని ఆస్వాదించగలగాలి తల్లి. సమస్యలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే బాధలు నీ బంధువులుగా మారి తరచూ నీ ఇంటి తలుపును తడుతూ తిష్ట వేసుకుని కూర్చుంటాయి. అర్థమైందా? నీ గెలుపు గురించి అతిగా ఆలోచించకు. వచ్చిన అవకాశాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే చాలు బిడ్డ. నిద్రలో వచ్చే కలలు నిజం కావు. ఏ కల కోసం అయితే మీ నిద్రను కూడా వదులుకుంటారో అవి మాత్రమే నిజం అవుతాయమ్మా. అడగకుండా ఇచ్చే సలహా అన్నిటికంటే అతి చులకనైనది. కొన్ని సమయాల్లో ఇతరుల నోటిని ముయ్యడానికి ప్రయత్నించడం కన్నా మన చెవిని మూసుకోవటం చాలా మంచిది. బద్ధకస్తుడికి చాలా ఇష్టమైన పదం ఏంటో తెలుసా? రేపు. అది ఎప్పటికీ ఈరోజు అవ్వదు కదా. నిజంగా మీ మంచి కోరేవారైతే మీ గురించే ఇంకో వ్యక్తి దగ్గర చెడుగా మాట్లాడరు కదా. నీ దగ్గర ఉన్న ధనం చూసి చేతులు కలిపేవారు ఆ ధనం అయిపోగానే ముఖం చాటేస్తారు. నీవు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. భవిష్యత్తు మీద భయం ఉండాలి, జీవితం మీద జాగ్రత్త ఉండాలి. ఈ రెండూ లేకపోయినా సరే కూర్చుని తిన్నా కానీ తరగని ఆస్తులైనా సరే ఉండాలి. డబ్బుని బట్టో స్థాయిని బట్టో ఎప్పుడూ గర్వపడకు తల్లి. ఎందుకంటే జీవితం చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు మంత్రి చేరేది ఒక్క పెట్టెలోనే. నీవు చెప్పేది నిజమే అయినప్పటికీ ఎదుటి మనిషి వినటానికి ఇష్టపడనప్పుడు చెప్పకపోవడం మంచిది కదా. నువ్వు ఎవరినైనా ఎంతైనా ప్రశ్నించు, కానీ విమర్శించే ముందు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే విమర్శ అనేది రుణం లాంటిది బిడ్డ, తిరిగి నీ దగ్గరకు వస్తుంది. అవతల వాళ్ళు ఏదో ఒకరోజు వడ్డీతో సహా తప్పక చెల్లిస్తారు. ఈ ఐదు పనులు తప్పక మానుకోమ్మా. ఒకటి, అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచటం. రెండు, జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం. మూడు, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకంలో జీవించటం. నాలుగు, నిన్ను నువ్వే తక్కువ అంచనా వేసుకుని చూసుకోవటం. ఐదు, ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించటం. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏది జరిగినా దైవ నిర్ణయమని భావించు బిడ్డ, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ఏం చెప్పినా అస్సలు వినకు. విన్న వెంటనే తొందరపడకుండా అందులో నిజం ఎంతో అబద్ధం ఎంతో తెలుసుకొని ప్రవర్తించాలి తల్లి. మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఆకలేస్తే తినేది మాత్రం ఆహారాన్ని కదా. నీకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది నీ గుణాన్ని మాత్రమే. విన్నావుగా బిడ్డ, వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో, వాళ్ళు నన్ను అలా అన్నారు, వీళ్ళు నన్ను ఇలా అన్నారు, నేను అనుకున్నది ఏదీ జరగట్లేదు అని ప్రతి ఒక్కదానికి ఆలోచించి ఆలోచించి అలసిపోయావు కదా. అందుకే ఎవరితో ఎలా ఉండాలి, ఏ ఆలోచన ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు తీసుకుంటే నీ జీవితం ఎలా ఉంటుంది, అన్నది అర్థమయ్యేటట్టు ఒక గురువులాగా చెప్పాను కదా బిడ్డ. నా ఒక ప్రతి మాట గుర్తుపెట్టుకొని ఆచరించి పాటించావంటే నీ జీవితంలో కష్టాలు బాధలు అన్నవే రావు బిడ్డ. ప్రతి సందర్భంలోనూ విజయం నీదే ఉంటుంది. ఆ వెనక నీ సాయి తండ్రిని నేను ఉన్నాను అంటూ బాబాగారైతే ఈరోజు ఒక చక్కటి సత్యప్రమాణం చేసి మంచి సందేశాన్ని అందించారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకు చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.